ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ పంచమి, వసంత పంచమి, మదన పంచమి అంటే మాఘమాసములో శుక్లపక్షములో వచ్చేటువంటి పంచమిని మనం ఈ విధమైనటువంటి పేర్లతో పిలుచుకుంటాము. ఎందుకు అంటే ఈ రోజున సాక్షాత్తు జ్ఞానానికి ప్రతీక అయినటువంటి సరస్వతీదేవి జన్మించినటువంటి రోజున కాబట్టి ఈ రోజున మనము సరస్వతి పూజ అనేటువంటి లేదా సరస్వతి వ్రతం అనేటువంటి పూజ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అసలు ఈ సరస్వతీదేవి జన్మించడానికి కారణం ఏమిటి, ఎందుకు జన్మించింది అంటే మనకి ఒక చిన్న కథనం అనేటువంటిది పురాణం చెప్తుంది. ఏమిటి అంటే పూర్వం ఒకప్పుడు దక్ష ప్రజాపతి శివుణ్ణి అవమానించడానికి మహాయజ్ఞాన్ని సంకల్పం చేస్తాడు. ఈ సంకల్పం చేసినటువంటి వెంటనే పార్వతీ పరమేశ్వరుణ్ణి పిలవకుండా ఈ యొక్క దక్ష ప్రజాపతి యాగాన్ని అయితే కూడా చేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి సతీదేవి ఏం చేసింది అంటే పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, అయ్యా మా ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఆడపడుచు ఖచ్చితంగా వెళ్ళాలి, ఆడపడుచు లేకుండా ఇంట్లో పుట్టింట్లో శుభకార్యాలు అనేటువంటివి కూడా చేయకూడదు, కనుక నన్ను వెళ్ళడానికి అనుమతినివ్వండి అని చెప్పేసి పరమేశ్వరుని అడుగుతుంది. కానీ పరమేశ్వరుడు ఏం చెప్తాడు, అమ్మా నిన్ను పిలవలేదు కదమ్మా, నువ్వు వెళ్ళడానికి అర్హురాలివి కాదు కనుక వెళ్ళొద్దు, అలా వెళ్తే నీకు అవమానాలు జరుగుతాయి అని చెప్పేసి పరమేశ్వరుడు చెప్పినా కూడా సతీదేవి వినకుండా ఆ యాగానికి వెళ్ళిపోతుంది. ఈ సతీదేవి రాకను గమనించిన దక్ష ప్రజాపతి ఏం చేశాడు అంటే నానా విధాలుగా అవమానిస్తాడు. ఆమెనే గాక ఆమె భర్తను కూడా అవమానిస్తాడు. అంటే ఏ స్త్రీ అయినా తనని అవమానించినా ఒప్పుకుంటుంది, కానీ తన భర్తని ఒక మాట అంటే ఏ స్త్రీ కూడా ఒప్పుకోదు. కాబట్టి ఈ సతీదేవి ఏం చేసింది, అవమానం భరించలేక ఎక్కడైతే యాగం జరుగుతుందో ఆ యాగంలో దూకేసి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు కోపించి తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించి ఈ దేవతలందరూ అంటే ఎవరైతే శివుడికి వ్యతిరేకంగా ఉన్నారో, అంటే శివుణ్ణి తిడుతుంటే వింటూ ఉన్నారో, లేదా చూస్తూ ఉన్నారో, లేదా శివుణ్ణి తిడుతూ ఉన్నారో, లేదా దానికి సహకరిస్తున్నారో వారందరినీ కూడా ఎలా కొట్టాడు అంటే స్పృహ తప్పి పడిపోయేటట్టుగా, మతిస్థిమితం కోల్పోయేటట్లుగా అందరినీ కూడా కొడతాడనమాట వీరభద్రుడు. అప్పుడు మహావిష్ణువు వెంటనే వచ్చి పరమేశ్వరుని అడుగుతాడు, అయ్యా పరమేశ్వర, నీ స్వార్థం కోసం నీ సతి చనిపోయింది అనేటువంటి క్రోధముతో ఈ లోకానికి అపకారం చేయొద్దయ్యా, ఈ దేవతలందరూ కూడా ఈ లోకానికి ముఖ్యము, కాబట్టి వారు జ్ఞానాన్ని అంతా కూడా కోల్పోయారు, కాబట్టి వారికి జ్ఞానాన్ని మనమే ప్రసాదించాలి అని చెప్పేసి మహావిష్ణువు పరమేశ్వరుని అడిగితే ఇప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, మన ముగ్గురిలో ఏదైతే శక్తి ఉన్నదో ఆ శక్తిని సృష్టించి ఒక రూపాన్ని తయారు చేద్దామని చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా వాళ్ళలో ఏదైతే జ్ఞానశక్తి ఉందో అదంతా కూడా ఒక తెల్లటి రూపంగా సృష్టిస్తాడు. ఆ రూపమే పార్వతీదేవి. అంటే జ్ఞానంతో పుట్టింది కాబట్టి ఆమెకి సరస్వతి అనేటువంటి నామకరణం చేశారు. ఎందుకు అంటే సరహ అంటే జ్ఞానము, వతి అంటే రూపము కలది, జ్ఞానము అనేటువంటి రూపము కలది కాబట్టి ఆమెకి సరస్వతీదేవి అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. అప్పుడు ఈ సరస్వతీదేవి ఏమి చేసింది అంటే దేవీం వాచమదనయంత దేవాస్థాం విశ్వరూపాః అంటే ఎవరైతే దేవతలు జ్ఞానాన్ని కోల్పోయారో, ఎవరైతే దేవతలకు వాక్చాతుర్యం అంతా కూడా కోల్పోయారో, సాక్షాత్ బృహస్పతికి కూడా అమ్మవారు జ్ఞానాన్ని, వాక్చాతుర్యాన్ని, మేధా సంపత్తిని అప్పుడు అందరికీ ప్రసాదించడం జరిగింది. కాబట్టి సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీకగా ఉద్భవించింది కాబట్టి ఆమెని జ్ఞాన సముపార్జన కోసం ఈ వసంత పంచమి రోజున ఎవరైతే ఆ యొక్క అమ్మవారిని ఆరాధన చేస్తారో వారందరికీ కూడా జ్ఞాన సంపత్తి, మేధా సంపత్తి కలుగుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రము. అలాగే ఈ రోజున ఎవరైతే సరస్వతీదేవికి పూజ చేసుకొని తేనెను నైవేద్యంగా పెట్టి ఆ తేనెను ఎవరైతే స్వీకరిస్తారో వారందరికీ కూడా జ్ఞాన సంపత్తి కలుగుతుంది అని చెప్పేసి మనకి మేధా సూక్తం చెప్తుంది. ఏమిటి అంటే మయి మేధాం మయి ప్రజాం మయి యజ్ఞస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజామయింద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజామయి సూర్యోభ్రాజో దధాతు అని చెప్పేసి మనకి మేధా సూక్తం చెప్తుంది. అగ్ని ఎలాగైతే మండుతూ ఉంటుందో వాళ్ళ జ్ఞానం అలాగే వృద్ధి చెందుతుంది. అలాగే మయి సూర్యో భ్రాజో దదాతు, సూర్యుడు ఎలాగైతే ఉదయిస్తూ అస్తమిస్తూ ఉంటాడో వారి జ్ఞానము ఎక్కడైతే అవసరమో అక్కడ ఉపయోగిస్తూ ఉంటారు, ఎక్కడైతే అవసరం ఉండదో అక్కడ ఆపుతూ ఉంటారు అని చెప్పేసి మనకి శాస్త్రము. కాబట్టి ఈ జ్ఞానం ఎవరికైతే కావాలో, ముఖ్యంగా విద్యార్థులకి జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యము. అలాగే ఉపాధ్యాయులకు కూడా ఈ జ్ఞానం అనేటువంటిది ముఖ్యము. ఎందుకంటే విద్యను బోధించాలి కాబట్టి, అలాగే విద్యను విద్యార్థులు వినాలి కాబట్టి వీరిద్దరికి కూడా జ్ఞానము, మేధా సంపత్తి అనేటువంటిది ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఈ రోజున విరిగా సరస్వతీదేవి స్తోత్రాలు కావచ్చు, అలాగే మేధా సూక్తం కావచ్చు, లేదా నీలా సరస్వతి స్తోత్రం కావచ్చు. అలాగే మనకి బ్రహ్మవైవర్త పురాణంలో కొన్ని శ్లోకాలు చెప్పబడ్డాయి. ఈ శ్లోకాన్ని ఈ రోజున పారాయణ చేయాలి అని చెప్పేసి మనకి బ్రహ్మవైవర్త పురాణంలో ఈ శ్లోకాలు చెప్పారు. అవేమిటి అంటే నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. పుస్తకే తు యతో దేవి క్రీడతే పరమార్థతః తతస్తత్ర ప్రకుర్వేత ధ్యానమావాహనాదికం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.